హలో నమస్తే, నేను మీ సంధ్య. నా ఛానల్ నేమ్ వచ్చేసి Ismart సంధ్య. ఈరోజు నేను చేసిన రెసిపీ గులాబ్ జామ్. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో లైక్ అండ్ సబ్స్క్రైబ్, గంట సింబల్ నొక్కండి. నేను ముందుగా ఇలా బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి నేను టూ ప్యాకెట్స్ gulab jamun తీసుకుంటున్నాను. ఇలా టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒకసారి కలుపుకున్నాను. ఇలా మిల్క్ పోసి ముద్దలాగా చేసుకోవాలి. సాఫ్ట్గా, ఉండలు లేకుండా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకొని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. Gulab jamun స్వీట్ ఎవరికి నచ్చదండి, ఎవరికైనా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రౌండ్గా చేసుకుంటున్నాను. ఇలా చపాతీలాగా ఇలా చపాతీలాగా చేసుకొని నేను ఫోక్ స్పూన్ తీసుకొని హార్ట్ షేప్ కట్ చేసుకుంటున్నానండి. రొటీన్గా రౌండ్గా చేసుకునే బదులు నేను ఇలా హార్ట్ షేప్ చేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తినాలి కదా, సో అందుకోసమని ఇలా హార్ట్ షేప్ తీసుకుంటున్నాను. గులాబ్ జామ్ అంటే పిల్లలకి రౌండ్గానే తెలుసు. సో నేను ఇక్కడ వెరైటీగా ఉంటుందని హార్ట్ సింబల్ తీసుకుంటున్నాను. పిల్లలు చూడగానే అట్రాక్ట్ కావాలి కదా, సో నేను ఇలా హార్ట్ సింబల్ కట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవాలి. సో నేను ఇక్కడ హాఫ్ పిండి ఇలా హార్ట్ సింబల్ తీసుకున్నాను. హాఫ్ పిండి నేను రౌండ్గా తీసుకున్నాను, రౌండ్ బాల్స్ లాగా. సో మీకు నేను ఇలా హార్ట్ సింబల్దే చూపిస్తున్నాను. ఇలా ఫోక్ స్పూన్తో చేసుకోవాలి. మీ దగ్గర హార్ట్ సింబల్ షేప్ ఉంటే దాంతో ఈజీగా వస్తుంది. సో నేను ఫోక్ స్పూన్తో చేశాను కాబట్టి కొంచెం టైం పట్టింది.
కరెక్ట్ షేప్ రావాలి కదా. సో ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఇలా దాంట్లో డీప్ ఫ్రై చేయాలి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. బ్రౌనిష్ కావాలి. చూడండి, బ్రౌనిష్ అయ్యాయి. నేను తీసేసుకుంటున్నాను. నేను ఇక్కడ టూ కప్స్ షుగర్కి ఫోర్ కప్స్ వాటర్ వేస్తున్నాను. చక్కెర కరిగేంతవరకు అలా ఉంచాలి. చూడండి, చక్కెర కరిగిపోయింది. దాంట్లోకి నేను ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న అవి తీసుకుంటున్నాను. Gulab jamun దాంట్లో వేసేసాను. బాగా అబ్జర్వ్ చేసుకోవాలి. వాటికి అబ్జర్వ్ చేసుకుంటేనే అప్పుడు Gulab jamun బాగుంటుంది, పఫీ పఫీగా ఉంటుంది. చూడండి, ఇలా వేసేసాను. అంతే అండి, మన గులాబ్ జామ్ రెడీ అయిపోయేది. Please like and subscribe to my channel.